అందరు మంచిగా ఉన్నారా? ఇవాళ నేను masala vankaya curry వండుతానా, నా స్టైల్లో వండుతానా. నేను ఎట్లా వండుతానో మీకు చూపెడతా. వంకాయలు పావు కిలో, 2 ఉల్లిగడ్డలు ఇంతింతాయి, 2 టమాటాలు, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లిపాయ పేస్టు, పల్లీలు, నువ్వులు, కుడక, ధనియాలు, మెంతులు, జీలకర్ర, చింతపండు, మసాలా. రెండు రెండే తీసుకున్నా, ఎక్కువ వద్దు, ఎందుకంటే మళ్ళీ తర్వాత కూడా వేయచ్చు, కడుపులో మంట కూడా వస్తుంది. ఇక నేను ఎట్లా తయారు చేయాలో మీకు చూపెడతా. ఫస్ట్ మసాలా అవి అన్నీ వేయించుకుంటా, కుడక, ధనియాలు, పల్లీలు, నువ్వులు వేయించుతా. వంకాయలు కడిగేసుకొని ఉప్పు నీళ్ళలో వేసిన 2 స్పూన్ల పల్లీలు, పావు కిలో వంకాయలు కదా సరిపోతాయి. కొంచెం స్లో మంట మీద వేయించుకోవాలి. అవి పెట్టి దేనికైనా అవి పెట్టి వేయించద్దు. పల్లీలు చిన్న కూరే కదా, పెద్ద దానికా అని అనుకోవద్దు. ఏ చిన్నదైనా పెద్దదైనా ఏంచే తీరుగానే వేయించాలి. కొన్ని కుడక ముక్కలు, చిన్న ముక్క, ధనియాలు ఒక 2 స్పూన్లు, నువ్వులు కొంచెం వేగినాక ఎత్తా, 2 స్పూన్ల నువ్వులు, కొంచెం జీలకర్ర, మెంతులు వేసుకోవాలి, చేదైతే అని అనుకోవద్దు. ఎంత మెంతులు తీసుకున్నామో అంత జీలకర్ర. తర్వాత మసాలాలు, మనం కూరలో వేసుకునే మసాలాలు కూడా ఇందులో వేసి వేయించుతాను. చిటపటలు ఆడుతున్నాయి, నువ్వులు వేగినాయి. అందుకే ఫస్ట్ మనం కుడక, పల్లీలు, ధనియాలు వేయించుకోవాలి, లాస్ట్లో నువ్వులు వేయాలి. వేగిపోయినాయి. ఇప్పుడు మసాలాలన్నీ వేయించిన పక్కకు పెట్టినవి చల్లగా అయ్యేంత సేపట్ల వంకాయలు డీప్ ఫ్రై చేస్తా. ఇప్పుడు వంకాయలు డీప్ ఫ్రై చేయడానికి ఒక 5-6 పావుల నూనె పోసిన. ఇదంతా మనకు పట్టది, ఎందుకంటే వంకాయలు డీప్ ఫ్రై చేయాలి కదా ఈ కూరకు. కూర డీప్ ఫ్రై చేసి మసాలా టమాటాతోని చింతపండు రసంతో వండాలి కానీ సూపర్ ఉంటుంది కూర. బాగా అయ్యమంట పెట్టద్దు, వేసేటప్పుడు మన ముఖం మీద జిల్లుతుంది నూనె. చిన్నగా పెట్టుకొని వేసుకోండి. నీళ్ళు కదా, నీళ్ళతో వేస్తాం కదా, అందుకే చిల్లుతుంది. ఇప్పుడు వేసినాక కొంచెం సేపు అయినాక స్టవ్ ఎక్కువ పెడదాం. ఈ వంకాయలు ఇట్లా నూనెలో డీప్ ఫ్రై చేసి మసాలా ఫ్రై చేసి వండితే మంచిగా ఉంటుంది. అదే లేకపోతే మనం రకరకాలు వండుతారు కదా వంకాయలు, అందులో పేస్ట్ మన మసాలా పేస్ట్ నింపి వండిన దానికన్నా వంకాయలు నూనెలో గోలిచ్చాండు సూపర్ ఉంటుంది.
ఇవి ఎంతసేపు ఫ్రై చేయాలి మమ్మీ?
వంకాయలు కొంచెం అల్లిపోయేదాకా ఫ్రై చేయాలి. టైం అనేది పెట్టుకోవద్దు, మనకు తెలుస్తూ ఉంటుంది వంకాయ అల్లిపోతే.
హుహు.
ఇక ఇప్పుడు ఏమున్నది, ఇంట్లో ఉడికింది, అందులో గ్రేవీలా కొంచెం సేపే ఉడికిస్తాం.
హుహు.
అట్లా గ్రేవీ అనేది మనకు నూనెలో మంచిగా ఫ్రై కావాలి. టేస్ట్ దేంతో వస్తుంది?
హ్మ్.
టమాటా, ఉల్లిగడ్డ, మన అల్లం పేస్ట్ ఇవన్నీ ఎత్తాన్నాం కదా మసాలాలు, అదంతా మంచిగా ఫ్రై కావాలి. అప్పుడే కూర రుచి వస్తుంది. వంకాయలు ఎన్ని రకాలు? వంకాయలు పొడుగు వంకాయలు ఈ మోడల్ ఉంటాయి, ఈ కలర్లో ఉంటాయి పొడుగు వంకాయలు. ఈ పొట్టి వంకాయలు నల్లవి పొడుగుంటాయి, చిన్నగా ఉంటాయి. ఏ వంకాయ అయినా పొడుగు పొట్టి పొడుగు పొట్టి ఇట్లుంటాయి. కూర దీనికి ఒక సామెత ఉన్నది, నేను చెప్తా, చెప్పాలా?
హ్మ్.
వంకాయ కూరను మించిన కూర లేదట, అల్లుని మించిన చుట్టం లేదట, బామ్మరిదిని మించిన బంధువు లేదట.
హ్మ్. హ్మ్. హుహు.
అర్థమైందా నీకు?
<chuckles> అర్థమైంది.
ఎంత మంచిగా ఉంది సామెత.
ఆ!
గట్ల ఉంటుంది వంకాయ కూర అంటే గట్లా. అందుకే ఏదో సినిమా తీసిరు కదా పాట, నాకు చెప్పరాకపాయ, నా దాంట్లో ఉంటుంది ఓ పాట గట్ల.
ఆహా! ఏమి రుచి.
దీనికి సామెత వంకాయ కూర అంటే మస్తు ఇష్టపడతారు ఎవ్వలమైనా. అది డాడీ శనివారం మార్కెట్కి పోయి వీటి పేరు ఎట్లా పెట్టేది, గంగావతల వంకాయలని ఇట్లా పొడుగు ఇది తెచ్చేది.
హ్మ్. హ్మ్.
నేను ఆవిడ పేరేంది ఏమనేది, ఇంకా వంకాయలు తీసుకురావు గంగావతలి వంకాయలు అంటే గంగావతల ఉన్నోళ్ళు తెచ్చి అమ్మేటోళ్ళు. ఆవిడ పేరు గంగావతల వంకాయలు కాదు. అవి శనివారం నాడు తీసుకొస్తే ఒక పొద్దు కదమ్మా, సాయంత్రం మంచిగా పచ్చిమిరపకాయలు, ఇంత మెంతాకు, కొత్తిమీర, టమాటా వేసుడు లేదు, మంచిగా దగ్గరికి వండుకొని పచ్చికారం, ఇక ఎండిన కారం వేసేది లేదు, పచ్చిమిరపకాయలతోని వండి చపాతీ వేసుకొని ఎట్లా తినేది గుర్తుందా నీకు?
హ్మ్. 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 అవును. అవునవును. గుర్తు.
అయినా ఎట్లా అని అడిగినావు కదమ్మా, ఇక అయినాయి. ఇక ఇట్లా ఈ మోడల్గా అయినాక వలిపోయినాయి, అవి ఒత్తుతే అంగిపోతున్నాయి. ఇక మళ్ళీ కొంచెం గ్రేవీలో ఉడకాలి కదా, బంద్ చేస్తానా.
హ్మ్.
ఇట్లా అయినాక బంద్ చేసుకో. ఇప్పుడు మనం వంకాయలు డీప్ ఫ్రై చేసిన ఆయిలే ఇగో ఈ గంటతో తీసుకున్నా, ఇది సాంబార్ గంట అని నేనైతే అంట. పావు అంటే పావు పెడదు కానీ ఇప్పుడు ఇది వేడుంది అందుకనే దీంతో పోతానా. కొంచెం మనకు దీనికి నూనె ఎక్కువనే పడుతుంది, ఫ్రై కదా ఎక్కువనే పడుతుంది. 3 గంటలు పోసిన, మీరు పావుతోనైనా ఒక గంట అవుతుంది, ఒక పావు పోసినా ఈ గంట అవుతుంది. టమాటా, ఉల్లిగడ్డ, మసాలా ఇవన్నీ వీటికి అవి పేస్ట్ చేసుకొచ్చిన. ఇప్పుడు మనం మసాలా పట్టంగా కూడా ఇప్పుడు మసాలా తయారు చేసుకోవడానికి మసాలాలు వాడినాం. ఎట్లాగ మనం పేస్ట్ తయారు చేసుకోవడానికి కుడుక పల్లీలకు మసాలాలు వాడినాం కాబట్టి ఇంకొక రెండు రెండు మళ్ళీ తాలింపుల ఇంట్లో రెండు రెండే వేసిన, తాలింపులో కూడా రెండు రెండే ఎత్తాను. ఎందుకు ఎత్తాను అంటే టేస్ట్ కోసం మంచిగా ఉంటుంది. బాగా మసాలాలు వేయద్దు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైనా మనకైనా కడుపులో మంట వస్తుంది, కొంచెం కొంచెం వాడుకోవాలి. అదే ఇంట్లో బాగా వేసి మళ్ళీ ఇంట్లో ఎక్కువ వేసినాం అనుకో హెవీ అవుతుంది. మీరు తాలింపు వేసేటప్పుడు మాత్రం చిన్నగా పెట్టుకోండి స్టవ్. ఇక 2 బగారాకులు ఎత్తానా.
అంత మసాలాలు అంత మంచిది కాదు. ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు డాక్టర్ల దగ్గరికి పోయినా ఏడికి పోయినా మసాలా వాడద్దు మసాలా వాడద్దు అంటారు. దాన్ని మనం కొంచెం తగ్గించుకోవాలి. ఇక ఇది పుదీనా. పుదీనా తాలింపులో వేసుకుంటే మంచి వాసన ఉంటుంది, పచ్చి వాసన పోయి టేస్ట్ మంచిగా వస్తుంది. ఉల్లిగడ్డల పేస్ట్ వేస్తాను. ఇట్లా ఊరిచి ఊరిచి వేసుకోవాలి. ఏదైనా ఇక ఓనీలే అని పడేయద్దు. ఇది మంచిగా పచ్చి వాసన పోయేదాకా ఫ్రై కావాలి. ఉల్లిగడ్డ పేస్ట్ ఇట్లా మంచిగా ఫ్రై కావాలి. ఇక నూనె బయటకు వస్తుంది, ఏగి మంచిగా ఏగినట్టు కలర్ చేంజ్ అవుతుంది. పట్టంగా మనకు తెల్లగా ఉంటుంది, వేసినాక కలరు ఉల్లిగడ్డలు గోలితే ఏ కలర్కి వస్తుందో ఇది కూడా అట్లా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తా. ఈ అల్లం అప్పటికప్పుడు తయారు చేసిన, ఓపిక ఉంటే అప్పటికప్పుడు దంచుకోండి. ఇక నిల్వ లేకపోతే మాత్రం మనకు ఇంట్లో నిల్వ ఉన్న అల్లం వేసుకున్న ఏం కాదు. ఒకవేళ అల్లం ముక్క ఉంటే ఎల్లిపాయలు తీసి అప్పటికప్పుడు దంచేయండి, టేస్ట్ మంచిగా ఉంటుంది, గుమ్మగుమ్మలా ఆడుతుంది. అయితే అల్లం అల్లుడు సామెత చెప్పినా కదా బిడ్డ, అంతే కదా.
హ్మ్.
అల్లుని కన్నా మించిన చుట్టం ఏముంటుంది? అల్లుడు అయితే 4 రకాల వంటలు చేస్తాము, స్పెషల్ అంటాం, అప్పాలు, గారెలు, చికెన్లు, మటన్లు, దానికి సామెత అది. మరి బామ్మర్ది కన్నా బంధువు లేదు అని అంటారు, బామ్మర్దిని మించిన బంధువు లేదు అంతే కదా. తీసుకుపోను రాడా అక్కనో చెల్లెనో, బామ్మర్ది అట్టిగా రాడు, తీసుకుపోవడానికి వస్తాడు. అప్పుడు కూడా ఆయనకు స్పెషల్ చేసి పెడతాం. అరే పిల్ల సైడ్ వాళ్ళు వచ్చిర్రు కదా, మంచిగా గోలిచ్చి గాలిచ్చి పెడితే మంచి పేరు వస్తుంది అని కొంచెం అత్తింటి వాళ్ళు స్పెషల్ చేసి పెడతారు, అంతే కదా.
హ్మ్.
ఇక మరి అన్ని కూరగాయలల్లా vankaya kura. vankaya kura ఉట్టిగా వండుకుంటాం, టమాటేసి వండుకుంటాం, చింతపులుసు పోసి కూడా వండుకుంటారు. ఇప్పుడు మసాలా పెట్టి వండుకుంటున్నాం. రకరకాలు వంకాయ రొయ్యలు వేస్తారు, తర్వాత పచ్చడి చేస్తారు, వంకాయ పచ్చడి చేస్తారు, వంకాయ చారు చేస్తారు.
రొయ్యలు కూడా వేయొచ్చు.
అమ్మ నువ్వు అన్నట్టు చాలా మంచిగా ఉంటాయి వంకాయలలో. నాకు తెలిసినవి కొన్ని చెప్తాను. గిట్ల ఉంటుంది కూర, వంకాయ కూర మీదకి వెళ్ళి సామెత గిట్ల వస్తుంది, అల్లు అంటారు. ఇక ఇప్పుడు నేను దీంట్లో ఇది టమాటా పేస్ట్ వేస్తాను. ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా ఫ్రై అయింది. టమాటా ఆగు ఒక్క నిమిషం, కొంచెం పసుపు వేస్తాను.
హ్మ్.
పసుపు వేసి కలిపినాక ఇప్పుడు టమాటా పేస్ట్ వేస్తా.
ఇది కూడా మంచిగా పచ్చి వాసన పోయేదాకా ఏంపాలి. ఇప్పుడు మసాలాలు పెట్టి అండే కూరలకు మనం తెలుసుకోవాల్సింది ఏంటిది అంటే, ఇవి వేసిన మనం వేసే మసాలాలన్నీ పచ్చి పచ్చియే కదమ్మా, నూనెలా మంచిగా పచ్చి వాసన పోయేదాకా ఫ్రై కావాలి. అయితే గ్రైండర్ పట్టేటప్పుడు కూడా టమాటా వేయకుండా కూడా వండుతారు వంకాయ, ఓన్లీ చింతపులుసుతోనే. ఈ కుడుక, పల్లీల పేస్ట్, నువ్వులు అవన్నీ ఎందుకంటే మన గ్రేవీ తిక్కుగా రావడానికి, చారు పోస్తాం కాబట్టి. అయితే మెంతులు కూడా, మెంతులు జీలకర్ర ఎందుకు అని అనుకుంటారు, కానీ వెయ్యాలి, పులుపు కదా. పులుపులు మనం ఏది వేసినా జీలకర్ర మెంతుల పొడి గింత వేస్తాం. ఇప్పుడు నాకు జీలకర్ర మెంతుల పొడి నిల్వ లేదు కాబట్టి ఇన్ని మెంతులు ఇంత జీలకర్ర వేసి నేను ఏంపి పట్టిన. మనకు పొడి ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇది మంచిగా ఫ్రై కావాలి. ఇప్పుడు ఇలా కొంచెం నీళ్ళు పోసి మనం పట్టింది ఉంది కదా మిక్సీ జాడి, ఈ ఒక్క జాడే మూడింటికి పనిచేస్తుంది మనకు. ఆ ఒక్కదానికి ఒక జాడి, ఒక్కదానికి ఒకటి అని జాడీలు మార్చుకోకుండ్రి, పని పెంచుకోకుండ్రి, ఉన్న దాంతోనే పట్టుకుంటే అయిపోతుంది. ఏదైనా మనమే మనకు మనమే ప్లాన్ చేసుకుంటే చేసుకోవాలి. ఇప్పుడు మూత పెడతా దీని మీద. మిడిల్గా పెట్టిన మంట, చిన్నగా పెట్టలేదు, హైగా పెట్టలేదు.
హ్మ్. ఎంతసేపు ఫ్రై చేయాలి?
ఒక 5 నిమిషాలు టమాటా పచ్చి వాసన పోయేదాకా.
నూనె మగ్గేదాకా. హ్మ్.
మీరు కూడా గట్లనే టైము 5 నిమిషాలు 10 నిమిషాలు అని నేను చెప్తా, 5 నిమిషాలు 10 నిమిషాలు అని నేను చెప్తా, కానీ అది వండేటోళ్ళకే తెలుసు. ఆ టైమును మీరు దృష్టిలో పెట్టుకొని వండేటప్పుడు మీకే తెలుస్తుంది, అది గుర్తు పెట్టుకొని చేసుకోండి. ఇప్పుడు పక్క పక్క నుండి నేర్చుకుంటలేరు కదా, వీడియో చూసే మీరు నేర్చుకుంటారు. అందుకే ట్రై చేయండి, చేత్తాంటే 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 మీకే వస్తుంది. బాగా ఐమంట పెట్టద్దు. ఈ కూరను మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇక ఇప్పుడు టమాటా గ్రేవీ, టమాటాలో ఉన్న నీరంతా ఇనికిపోయింది, దగ్గర పడ్డది. ఇప్పుడు ఇదే ఎత్తా మన పల్లీల పేస్టు, కుడుక, పల్లీలు, నువ్వులది. ఇంకా నేను ఉప్పు కారం వేయలేదు. అయితే మీకు టమాటాలు 2 తీసుకోండి. పావు కిలో వంకాయలకు 2 టమాటాలు, 2 ఉల్లిగడ్డలు ఇంతింతాయి. ఇక మసాలాలు నేను చూపించిన మీకు. చింతపండు గింతంత ఇంతంత చింతపండు, ఇగో చింతపండు ఇంతంతే. టమాటాలు వేసుకుంటున్నాం కాబట్టి చింతపండు ఎక్కువ పట్టది, పులుపుదనం. నేను టమాటాలు ఎందుకు ఎత్తాను అంటే బాగా చింతపులుపు మేము వాడం, అందుకనే నేను టమాటాలు వేసి వండుతా ఎప్పుడైనా. అదే మోడల్ మీకు చూపిస్తాను నేను.
ఇంకా నీళ్ళు పడతాయి ఇందులో. పోసి ఉప్పు కారం వేసి చారు పోసి,
ఇది గోలొద్దా మమ్మీ?
ఇప్పుడు మనం వేసిన పల్లీల పేస్టా అవన్నీ మనం ఫస్ట్ ఏంపినాం కదమ్మా, వాటికి పచ్చివాసన అనేది ఏమి ఉండదు.
ఆ! హుహు.
అందుకనే అవి వేసి కలిపినాక దానికి తగ్గట్టు మనకి ఎంత థిక్నెస్ కావాలనో అంత చారు పోసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఇంత ఇంత చింతపండు వేసినా కదా, ఇదంతా కూడా నేను పోయ్యా, నాకు అవసరం ఉన్నంతనే పోసుకుంటా.
ఆ!
ఎంత ఇప్పుడు పులుపులు ఎక్కువ వాడతలేం కదా, గింత అంత చింతపండు అయితే చాలు. ఆపుకొని పోసుకోండి, ఒకటేసారి పిసికినంత పోయొద్దు చింతపండు రసం, టేస్ట్ చేసి కూడా పోయొచ్చు. పుల్లగా మేము అస్సలు తింటలేము, మీరు తినటోళ్ళు మీ ఇష్టం. నాకు తగ్గట్టు నేను అంటి చూపిస్తాను, తక్కువ ఎక్కువ అది మీ ఇష్టం. కారం వేసినాక నేను ఎంత గ్రేవీ పోస్తానో చూడండి. ఇది ఆకుపొడి, ఉప్పు లేని పొడి, 2 స్పూన్లు, 3 స్పూన్లు చాలు. ఎందుకంటే మసాలా ఘాటు ఉంటుంది మనకు, సరిపోతుంది. ఉప్పు యమ్మ. ఈ కారపొడి నేను ఎండాకాలంలో మిరపకాయలు తీసుకొని పట్టిస్తా. 2 స్పూన్లు వేసిన, తక్కువ ఉంటే మళ్ళీ వేసుకుంటా. సంవత్సరం అంతా నాకు ఇట్లా ఎర్రగానే ఉంటుంది. అయితే ఉప్పు కలపకుంటే పురుగు పడుతుంది, ఖరాబ్ అవుతుందా అని అంటారు. ఏం ఖరాబ్ కాదు. ఇప్పుడు మనకు ప్యాకెట్లల్లో దొరుకుతలేదా బయట, గట్లనే ఇంక ఇంట్లో ఉన్నది మనకు మంచిగా ఉండే, మనం పట్టించుకున్నది తొడివేలు తీసి పట్టించుకుంటాం. అదే బయట ప్యాకెట్లలో అయితే తొడివేలు తీయకుండానే పడతారు,
కలర్ గూడా కలుపుతారంట.
కలరు కలుపుతారో ఒక తొడిమే. ఒకసారి అయితే TV9లో చూసిన వరదలలో కొట్టుకపోయినవి కూడా కుప్పలు పోసి పట్టిస్తారట.
హ్మ్.
వాన వచ్చినప్పుడు మిరప వరకు వీటిని ఏమంటారు, బీటీలో అమ్మేటప్పుడు వరంగల్ బీటీలో చూపించండు TV9లో.
హ్మ్. హ్మ్.
ఇంకా పడుతుంది గ్రేవీ. ఇది మంచిగా దగ్గరికి రావాలి. దగ్గరికి ఒక్కసారి అటు ఇటు అన్నాక నేను వంకాయలు వేస్తా. మూత పెడతానా, ఒక 5 నిమిషాల తర్వాత తీసి చూస్తా. ఒకసారి మూత తీసి కలుపుతా. చింతపండు రసం పోసినాక ఇగో ఇట్లా ఉడకాలి, ఇంకా దగ్గర పడాలి. మంట ఎక్కువ పెట్టద్దు, మతికి పెట్టుకోండి. అట్లానే సిమ్ముకు పెట్టకుర్రి, కొంచెం సిమ్ము కన్నా కొద్దిగా ఇగో ఈ టైప్లో ఉడికేటట్టు పెట్టాలి. ఇప్పుడు నేను ఒకసారి పులుపు ఉప్పు చూస్తా, మీరు కూడా అట్లనే చూసుకోండి. ఉప్పు పడుతుంది.
చూసిండ్రా, నేను ఇప్పుడు పిసికిన మొత్తం పిసికిన చింతపండు కూడా పోయలే రసం. నాకు అట్లా నాకు సరిపోతుంది. కొంతమంది పులుపు ఇష్టపడతారు, పోసుకోండి. ఇందులో ఒకటి వేసేది ఉన్నది చూపెడతా మీకు. అవి గిదేసుకుంటారా అని అంటారు, కానీ దేని టేస్ట్ దానికే. ఇగో గింతంత బెల్లం వేయండి. బెల్లం వేసుకుంటారా అనుకుంటారు, కానీ బెల్లం వేస్తే సూపర్ ఉంటుంది టేస్ట్ కోసం. అది వేరే టేస్ట్ వస్తుంది బెల్లం వేస్తే. ఒక్క 2-3 నిమిషాలు మూత పెడతా. ఇక వంకాయలు మనకు ఆల్రెడీ నూనెలే మెత్తగా ఉడికినాయి. ఒక్కసారి బుడగలు వచ్చేదాకా ఉంచి బంద్ చేసుడే. గ్రేవీ అనేది కొంచెం దగ్గర పడాలి. మనం పోసినాం కదా చింతపండు చారు, అది కొంచెం ఇనికినట్టు అయ్యి చిక్కదనానికి వచ్చినాక ఈ వంకాయలు వేసి ఒక్కసారి కింది మీది కన్నాక బంద్ చేస్తే అయిపోతుంది. కూర ఫైనల్కి వచ్చింది. వంకాయలు వేస్తాను. ఇగో ఇట్లా మనం కలుపుతా అంటే చిక్కదనం వచ్చింది. మసాలా కూరలు చిల్లుతాయి. ఇప్పుడు వంకాయలు ఎత్తాను. ఇక వంకాయలు వేసి, ఇవి పావు కిలో వంకాయలు. వంకాయలు ఎప్పుడైనా ఉప్పు నీళ్ళలో వేసుకోండి. నేను ఫస్ట్ చెప్పుడు మర్చిపోయినా. మూత పెడతా. ఒక్క 2-3 నిమిషాలు అయితే బంద్ చేసుడు. కొత్తిమీర వేసి తన ఈ కూర అయింది. గట్లా ఇట్లా నూనె వేరాలి. మనం పోసిన నూనె, మనం పోసిన నూనె ఇట్లా వేరాలి. పలసగా ఉండద్దు, ఇంకా చిక్కగా ఉండద్దు, సరిపోతుంది. కొత్తిమీర వేసి బంద్ చేస్తా. ఇక ధనియాల పొడి, ఇంకా మసాలాలు ఇంకా అంటే వేసుకోండి, తినటోళ్ళు ఇష్టం. నేను ఒకటి చెప్పిన మండుతుంది అని కడుపులా, ఇక అది మీ ఇష్టం. కొంతమంది ఇష్టపడతారు, నేను నాకు తగ్గట్టు నేను చెప్పిన. సరే బంద్ చేస్తానా. masala vankaya kura రెడీ. నేను నా స్టైల్లో నేను వండిన masala vankaya అనొచ్చు, gutti vankaya అనొచ్చు, ఏ పేరన్నా పెట్టుకోండి మీరు. నేనైతే చెప్పిన. ఇట్లా మాత్రం ట్రై చేయండి, అస్సలు మిస్ చేయకుండ్రి. ఇట్లా వండిర్రు అనుకో సూపర్ ఉంటుంది. బగారా వేసుకోండి, వైట్ అన్నం అన్న వండుకోండి. స్పెషల్గా వంకాయ కూరనే స్పెషల్గా చేసుకొని తినుర్రి, అంత మంచిగా ఉంటుంది కూర. మన ఇంటికి చుట్టాలత్తే కూడా 2 రకాల కూర వండినప్పుడు ఇది కూడా స్పెషల్ అని చేసి పెట్టుర్రి. ఇదొక తీరు నేను వండింది, మీరు మాత్రం చెయ్యరు. మీరు మసాలా నింపి వండుతారు, రకరకాలు వండుతారు కదా, అందులో ఇదొక రకం. తప్పకుండా చేసుకోండి. నేనైతే ఇట్లా వండిన. నేను వండిన కూరలు మీకు నచ్చుతున్నాయో లేదో కామెంట్ రూపకంగా నాకు చెప్పుండ్రి. నాకు నచ్చినట్టయితే నేను వండుతున్నా, ఎక్స్పెరిమెంట్ అయితే చేస్తలేను. ఇక ఎట్లా చేసినా గిట్లా చేస్తాను. నా కూర నాకు నచ్చుతుంది, మరి మీకు చేసుకొని తిన్నోళ్ళకు నచ్చుతుందో లేదో నాకు తెలియదు, మీరైతే చెప్పుండ్రి. సరే, కూర నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి.